హాయ్.
హాయ్.
ఏం పిల్ల?
ఎవరా నువ్వు?
ఏమరా పిల్ల గిల్ల నువ్వు పిల్లనే వాళ్ళ అక్క చెప్తా చూసుకో అమ్మి.
అవునా మీ అక్క చెప్తావా? ఏం చెప్తావమ్మా?
అవి సిగ్గుపడుతుందిరా కాకి అనసుమ్మా. ఏం నన్ను కొడుతుంది? ఏం పిచ్చి లేచిందట నీకు? డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి డ్యాన్స్ చేయి, బాగా చూస్తారంట. బాగా ఒక స్టెప్ ఏపి.
బాగా చూస్తానండి, సిగ్గు ఎక్కువ. ఇప్పుడు నా మొగంకి వెళ్ళి చూసిందంటే గ్రేట్ ఏమిగా
ఎమ్మి కాడ కొన్ని వెంట్రుక శాఖలు ఉన్నాయిరా కదా, ఇవన్నీ అమ్మి వెంట్రుక శాఖలే.
దబ్బనా
అమ్మి కూడా వెంట్రుక శాఖలు సిగ్గుపడుతుంది మా ఆయన చూసి. ఈ ఈ ఈ అంటుంటే
అక్కడ చెప్పు తను
బాయ్ అను. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను.
బాయ్ కాదు హాయ్ అను. చేయి చూపి, చేయి చూపి, అలా సిగ్గుపడకూడదు. చూపి ఇక్కడ చూపి, అక్క చూస్తుంది, అక్క అక్క లావణ్య అక్కకు చూపి, చేయి చూపు, హాయ్ అను, హాయ్ అక్క అను.
పెద్దమ్మ అంటే పెద్ద అంటది.
తను తను పాదం తను చూపి.
ఓ నందు.
ఇంకా చాలు మీకు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So మీకైతే మనం మొక్కజొన్న నాటామని తెలుసు, కానీ నీళ్ళు కట్టేది ఎన్ని ఎన్ని తీయలేకపోయి చూపించలేకపోయాను అనుకున్నారు కదా. సో ఏంటంటే మనం మొక్కజొన్న నాటిన ఐదు రోజుల నుంచి ఫైనల్గా ఏంటంటే ఈరోజు మోటార్ ఆడి నీళ్ళు మన చేతికి వచ్చి నీళ్ళు కడుతున్నాం అనమాట. సో ఇదేంటంటే మనకు మొలక వచ్చిందంటే మన అదృష్టం. ఒకవేళ మొలక రాకుండా గింజలిగిన తక్కువ అక్కడక్కడ మొలక వచ్చి సగం మొలక రాకపోయిందనుకో, సో ఎట్ట నీళ్ళు కడుతున్నాం కదా, ఇదే పనిలో మళ్ళీ సేద్యం చెప్పి మళ్ళీ విత్తనాలు నాటకాలన్నమాట. సో మనమైతే దేవుని మీద భారం వేసి నీళ్ళు అయితే కడుతున్నా. ఒకవేళ మన అదృష్టం కొద్ది మొలక అన్నీ వచ్చినాయంటే హ్యాపీ, మనకు ఒక ఏడు వేలు లెక్క మిగిలినట్టే. పొరపాటుగా రాకపోయినాయంటే ఇంకొక ఏడు వేలు ఖర్చు పెట్టుకుని మనం మళ్ళీ విత్తనం నాటుకోవాల్సిందే. సో గాడ్ గ్రేస్ అంతా అంతే, దేవుని మీద భారం వేసి మొత్తానికైతే ఫైనల్గా ఈరోజు చీకటిలోంచి నీళ్ళు కడతాం ఫ్రెండ్స్. ఒక కాయ, రెండు కాయలు, ఇది మూడో కాయ పెద్దలు వాడుతున్నాయి. చూద్దాం మన పరిస్థితి ఎంతవరకు వస్తుందో ఏంటి అనేది. ఓకే, విత్తనాలు అయితే లోపల బాగానే ఉన్నాయి ఉన్నీకైతే. అంటే ఐదు రోజులు అయింది కదా పెట్టి, మొలక వస్తుందా రాదా అని డౌట్ అనమాట. చూద్దాం. అది ఫ్రెండ్స్, నీళ్ళు అయితే కడుతున్నాం. చీకట్లు వచ్చిన ఆకలి అవుతుంది, కానీ ఆకలి అయినా కూడా ఈరోజు పోయి పోయేదైతే లేదు, తప్పదు ఫ్రెండ్స్. ఆకలి రోజు తింటాం, రోజు తింటాం, ఒక ప్రతి ఒకటి తినకపోతే చచ్చిపోం. సో అందుకోసం అనమాట ఈరోజు ఇంకా కరెంట్ పోయిన తర్వాత ఇంటికి పోయేది లే, తగ్గేది లే అన్నట్టు కడతారు అనమాట. కట్టేసుకుంటే పోతుంది ఫ్రెండ్స్, కరెంటు ఉన్నంతసేపు చేలోనే ఉంటా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఉదయాన్నే లేచాను అనమాట. ఉదయాన్నే నాలుగే లే నాలుగు గంటలకే లేచి దబదబ అయితే కసువులు అయితే కొట్టేశాను. సో ఏంటంటే తర్వాత వచ్చేసి నాకైతే ఇనుక మామూలుగా అయితే నున్న పొరకలు ఉన్నాయి కదా, అవి గచ్చు కదా ఫ్రెండ్స్. మా ఇంట్లో ఏంటంటే ఆ గచ్చుకి ఆ పొరక అనేది తొందరగా ఇరిగిపోతూ ఉంది. సో ఏంటంటే అందుకోసమే నేను మొన్న మా ఊర్లో పొరకల మెట్టలు వచ్చేసరికి వాళ్ళ దగ్గర వందకు నాలుగు ఈత పొరకలు అయితే తీసుకున్నా. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది కసువు, మొత్తం మట్టితో సహా వస్తుంది అనమాట నీట్గా. మీకు చూస్తే అర్థమైపోతుండాలా. అది ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి నాలుగు నాలుగున్నర ఐదు ఆ మధ్యలో అయింది. దాంట్లో అయితే సురేంద్ర పనికి వెళ్తున్నాడు కదా, అన్నం వండేసి ఇంకా చేస్తాను. అన్నం అయితే దబదబ పొయ్యి మీద పెట్టేశాను. బయటకు వచ్చి బయట వీడియో తీ బయట అయితే వీడియో తీద్దాం అనుకున్నా కానీ చీకటిగా ఉంది. మేము బయట లైట్ అయితే పెట్టలేదు కదా, బయట లైట్ పెట్టలేదు కాబట్టి ఏంది. సో ఏంటంటే ఫ్రెండ్స్ మొత్తానికైతే సురేంద్రకి అయితే నేను నా కారం అయితే చేశాను, ఉల్లిగడ్డ కారం. అందులో వచ్చేసి కొంచెం బాగా చేసి కసులు అయితే తెల్లారిపోయింది. కసులు అయితే కదా కొట్టేసిన మన రోడ్డు మీద. సో మనం ఏంటంటే ఫస్ట్ చేసుకోవాల్సిన పని ఏంటంటే డైలీ ఇవే పనులు చేస్తూ ఉంటా, కానీ ఏంటంటే వీడియో తీసుకోను అనమాట. మీరేమో చెప్తూ ఉంటారు వీడియో తీసుకో సుబ్బు, నువ్వే పని చేసినా వీడియో తీసుకో అంటుంటారు, కానీ కుదరట్లేదు కదా ఫ్రెండ్స్. దీనికి ఏంటంటే ఫ్రంట్ కెమెరా, దీనికి బ్యాక్ కెమెరా పెట్టి దీనికి దీనికి నైట్ పూట లైటింగ్ అనేది పో లైటింగ్ పడితే కెమెరా సరిగా రాదు. సో అందుకోసమే నేను ఏంటంటే చేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా స్నానాలు అయితే చేసేసాము, మార్నింగ్ అయింది.
ఏం చేస్తున్నావు సుబ్బు?
దాంట్లోకి పొద్దున టిఫిన్ అనమాట, చపాతి. ఈవినింగ్ ఇది ఈవినింగ్ నేను టిఫిన్ చేసి
పని చేస్తున్నా, ఏం చేస్తా?
దోశ. సో ఏంటంటే ఈవినింగ్ నైట్ టైం అయిందనమాట.
ఏంటి అన్ని బోకులు శబ్దం చేస్తున్నావు టకా టకా అని, అంటే పని చేస్తున్నావు అని అర్థం చేసుకునికే.
పిల్లలకైతే నేను చపాతీ చేస్తాను. తర్వాత వచ్చేసి దాంట్లోకి
నీకు అర్థం అవ్వాలని
దాంట్లోకి నేను చపాతీ కోయిటాకు తాలింపు అనమాట రెండు చేస్తాను.
అదే అదే.
పిల్లలకి ఐదు చపాతీలు అయితే చేశాను, మెత్తగా బాగా తిన్నారు. తర్వాత వచ్చేసి ఇంకా అంట్లో అయితే కడిగేస్తాను అనమాట.
బియ్యం పిండి
ఎర్రే బియ్యం పిండితో ఏం చేస్తున్నావు?
నీకు చపాతీ చేస్తున్నా,
బియ్యం పిండితో నాకు చపాతీ చేస్తున్నావా? ఏమన్నా మా నేనా నీతో ఇంతగా సరిపోతుందే?
నువ్వు పచ్చు
అంతేలే బా, మీరు సుఖంగా ఉంటే చాలు కానీ నాకు.
నువ్వే బిస్కెట్ చాలే. పిల్లలకైతే పిల్లలకైతే లే చాలుగాని అంటున్నా.
మరి పిల్లలకైతే పెద్దలకి
పెద్దలు పాసిపోయిన భోజనాల.
ఇద్దరు పాసిపోయింది తినాలి మళ్ళీ.
దాన్ని తినమంటున్నాను నేను. ఉండు. దా.
ఏమైనా మాట్లాడే తుత్త తుత్త అనుకుంటా ఇంతసేపు బోవరొచ్చంటే ఇప్పుడేం గప్చిపోయినావు?
మాట్లాడదాం అనుకున్నాను, నువ్వు చెప్పిన డైలాగ్ గుర్తుకొచ్చింది అనమాట నాకు.
ఏమైనా డైలాగు
నేను కోస్తాను, నేను కోస్తా. ఇత్తలు పోయి.
ఏ డైలాగ్ గుర్తుకొచ్చింది నీకు? సింగం డైలాగ్. చూడండి ఫ్రెండ్స్, ఆఖరి నా బిడ్డ కూడా ఆడుకుంటుందంట ఈతో.
వంటలు మనిషి కాసేపు పానం పడదని కూడా వదిలిపెట్టే రకాలు కదా మీరు. మాకు వంటలు చేయనే రకాలు.
ఇప్పుడు నీకు ఎన్ని చేసినాం కదే, ఇంకేం చేయాలి నీకు?
ఏం చేసినావే నువ్వు?
నువ్వేం చెప్పినట్టు అని చేస్తుండే కదే.
ఏం చేసినావు? చెప్పినట్టు అంటే ఏం చేసినావు?
పిల్లల్ని చూడమన్నా పిల్లల్ని చూడమన్నా పిల్లల్ని చూసినా, కూ ఆ కూర కోసేవంటే ఆ కూర కోసి ఇచ్చిన.
అది నీ బాధ్యత కదా చూసేది. నేను కొయ్యలే,
ఓహో, చేత పట్టుకుంటూ కూడా కోసినట్టునా అమ్మా.
ఒక్కడవే కోసినావు, అది పని.
నువ్వు చెప్పినట్టు చేస్తుండే కదే.
చేసినావులే. ఆ యాప గంట సేపు బంగపోతే కోసినావు
ఇది నీకా? ఇది నీకా?
బో,
గంట సేపు.
ఇంత అబద్ధాలు, ఇంత కథలు.
నువ్వే అబ్బా, నువ్వు హరిచంద్ర ప్రసాదులు అబ్బా, నువ్వు ఏడ అబద్ధాలు ఆడతావా? నా నోట్లోంచి అబద్ధాలు వచ్చాయి, నీ నోట్లోంచి అబద్ధాలు ఆడతాయి అస్సలు రావు.
ఇది వచ్చిరా? బాగా.
దేవుడున్న అబద్ధాలు ఆడతావు కానీ నువ్వు అబద్ధాలు ఆడతావా? నేర్చుకోవాలా నీకు ఇల్లు చూసి మేము అందరం.
ఏమని ఏమని
నువ్వు అబద్ధాలు ఆడవు కాబట్టి నిన్ను నిదర్శనం చేసుకోవాలా.
ఎన్ని మాటలు మాట్లాడతావు అబ్బా మనిషి ఒక్క మాటకి.
తేపోగా
ఏం తేవాలా?
దీన్ని చపాతి మీద పొయ్యి నీకు
ఏం తేవాలి?
నూనె అయిపోకూడదు అన్నావు కదా, అందుకే తేప పోయి ఏం తెస్తావో చపాతి మీద పోయాలి కదా అంటున్నా.
పోయే స్వామి, నువ్వు తినకుండా పొద్దున్నే పోయి చేసుకోపో.
నువ్వు అంటవే నూనె అయిపోతుంది అంటవే,
ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఇప్పటికి చపాతి గో కోయిటాకు చేస్తుంది అనమాట. సో అంతే, ఇంకేం లేవు. ఏమని చెప్తావు సుబ్బు?
ఏం చెప్తలే. నీ మీద కోపం వాళ్ళ మీద ఎందుకు చూపించావు అన్న.
నా ఎందుకు కోపం? అందుకోసం కదా పిండి విసుకుతున్నావు, నా ఎందుకు కోపం దగ్గరికి ఇంకేం చేస్తావు?
పిండి విసికినా తగ్గదు ఇది.
అందుకోసం ఫోటో దిగు బాగా తెల్ల.
ఆడుంది కెమెరా.
ఇద్దో
సాయంత్రం కిషోర్ అన్నతో మాట్లాడాలబ్బా,
మాట్లాడుకో మాట్లాడుకో.
చెల్లిచ్చే మాట్లాడుకుంటాం.